శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. అందరికీ ఇదే మా ఓం జయ జయ lakshmi జయ శ్రీ లక్ష్మీ దానంపాటి అమ్మ మహాలక్ష్మి Mutthayapalem ప్రసన్న లక్ష్మీయై నమః. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సర కార్తీక బహుళ అమావాస్య ఆదివారం, తేదీ ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు అనురాధా నక్షత్రయుక్త పుష్కరాంశమునందు పల్నాడు జిల్లా అమరావతి మండలం Mutthayapalem గ్రామంలో వేంచేసియున్న శ్రీ నిదానంపాటి ప్రసన్న lakshmi అమ్మవారి ముప్పై నాలుగవ జన్మదిన మహోత్సవములు, పూజా కార్యక్రమములు, గ్రామదేవతల ఆహ్వానం, బలిహరణ, శ్రీ ప్రసన్న lakshmi అమ్మవారి అలంకరణ, గోపూజ, గణపతి హోమం, శాంతి హోమం, కలశస్థాపన, కుంకుమ పూజ, పూర్ణహారతి, కోలాటం, చెక్కభజన, శ్రీ నిదానంపాటి శ్రీ lakshmi అమ్మవారి జీవిత చరిత్ర నాటకం, శ్రీ ప్రసన్న lakshmi కళా నాట్యమండలి యనమదల వారిచే సమర్పించు రెండు వందల ముప్పై తొమ్మిదవ శ్రీ నిదానంపాటి శ్రీ lakshmi అమ్మవారి జీవిత చరిత్ర భక్తిరస సాంఘిక పౌరాణిక నాటక ప్రదర్శన. కడుపుబ్బా నవ్వించే హాస్యాలతోటి, అనుక్షణం కన్నీరు కార్చే సన్నివేశాలతోటి, మిరుమిట్లు గొలిపే విద్యుత్ కాంతులతో, సినిమా సెట్టింగులతో అమ్మవారి నాటక ప్రదర్శన జరుగును. భక్తాదులందరూ తిలకించగలరు. కావున భక్త మహాశయులందరూ తప్పక విచ్చేసి అమ్మవారి దర్శనం చేసుకుని అమ్మవారి అన్నప్రసాదం స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. ఓం శ్రీ నిదానంపాటి ప్రసన్న lakshmi.